చాలామంది ముహూర్తం చూసి డెలివరీస్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు జనవరి ఇరవై రెండున కూడా మంచి ముహూర్తం ఉంది అని చెప్పి అలాగే ఏమైనా డెలివరీస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయా?
అంటే ఇప్పుడు ఇది సిజేరియన్ పేషెంట్ రిక్వెస్ట్ మీద చేయటము అనేది చాలా కాంట్రవర్షియల్ ఇష్యూ.
హ్మ్.
అవసరమైనప్పుడు చేయాలి సైన్స్ ప్రకారం.
అవును. అవును.
సో అది దానికి కట్టుబడి ఉండాలి అందరూ డాక్టర్స్ అనేది ఒక లాగా కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాం మన స్టేట్లో.
అవును.
So caesarean on mother's request అనేది అసలు కంప్లీట్గా తీసేయాలన్నది ఒక ఇంపార్టెంట్ మెసేజ్.
అవును.
రెండోది ఏంటంటే టైం అవ్వకుండా ఆపరేషన్ చేసి డెలివరీ చేస్తే బేబీకి ఒక్కోసారి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావటము లేదా ఎన్ఐసిలో పెట్టాల్సి రావటం కూడా వస్తూ ఉంటుంది.
ఓకే.
అదే నార్మల్ డెలివరీ ఎప్పుడైతే అన్ని ఆర్గన్స్ మంచిగా డెవలప్ అయ్యి అప్పుడు బేబీ కనుక పుడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావటానికి తక్కువ అవకాశం ఉంటుంది. ప్లస్ అన్నెసెసరీ ఇప్పుడు ఈ ముహూర్తం పెట్టుకొని సిజేరియన్ అంటే ఇంకా వాళ్ళు నార్మల్ డెలివరీకి ట్రై ట్రై చేయట్లేదు అన్నట్టే.
అవును. అవును.
సో అలాంటప్పుడు ఏమంటే అసలు అవకాశం రాదు, దానివల్ల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
అవును.
సిజేరియన్ అంటే చాలా ఈజీ ఆపరేషన్ అని అనుకుంటారు కామన్గా, కానీ నేను చెప్తున్నట్టు సెకండ్ బేబీకి ప్రాబ్లం రావచ్చు, లేదంటే ఆపరేషన్ ఇన్ఫెక్షన్ రావచ్చు, హెర్నియాస్ రావచ్చు, లేటర్ స్కార్ టిష్యూ డెవలప్ అయ్యి అబ్స్ట్రక్షన్, ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్స్ ఇలాంటివన్నీ చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు.
అవును. Okay.
Majority times ఏమి ఉండదు, కానీ ఇవన్నీ అవాయిడ్ చేయాలి అంటే మెయిన్గా ఆ టైం వరకు వెయిట్ చేసి నార్మల్ డెలివరీ ట్రై చేసుకోవాలి.
Okay.
అత్యవసర పరిస్థితుల్లో తప్పదు అనుకున్నప్పుడు సిజేరియన్కి వెళ్ళాలి. అది సైంటిఫిక్గా ప్రూవెన్ అనమాట.
ఓకే.
సో డెఫినెట్గా it is not advisable.
So okay. So అలాగే మా మనం చూస్తున్నాం ఇప్పుడు లైఫ్లో సెటిల్ అయ్యాక మ్యారేజ్ చేసుకోవాలని మ్యారేజెస్ లేట్గా అవుతున్నాయి. ఆ తర్వాత ఇంకొంచెం సెటిల్ అయ్యాక అని చెప్పి ప్రెగ్నెన్సీ కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. సో ఇలా ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేయడం వల్ల ఆ, ఏమైనా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయా?
డెఫినెట్గా ఉంటాయమ్మా. ఇందాక చెప్పాను చెప్పుకున్నాం కదా.
హ్మ్.
సో పోస్ట్పోన్ చేయటం వల్ల ఆడవాళ్ళలోనూ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మగవాళ్ళల్లోనూ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆడవాళ్ళల్లో ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దిగా అండాల సంఖ్య తగ్గుతుంది.
హ్మ్.
అలానే ఏమన్నా gynaecological problems like endometriosis, adenomyosis అని ఉంటాయన్నమాట. ఎండోమెట్రియోసిస్ అంటే లోపల పెల్విస్లోని టిష్యూకి కానీ ఓవరీస్కి కానీ ఎఫెక్ట్ అయితే ఎండోమెట్రియోసిస్ అంటాం. అదే యుట్రస్కి ఎఫెక్ట్ అయితే, యుట్రస్ మజిల్ వాల్కి ఎఫెక్ట్ అయితే ఎడినోమయోసిస్ అంటాం. ఈ గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా కానీ ఒకసారి స్టార్ట్ అయితే గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతాయి. దాన్ని స్టాప్ చేసే టెక్నిక్ కానీ మెడిసిన్ కానీ మనకి చేతుల్లో ఎక్కువగా లేదనమాట. వాడినా కానీ అది కంట్రోల్ చేయటం కొంతమందికి ఇబ్బంది అవ్వచ్చు. సో అలా ఏజ్ ఏజ్ మూలకంగా అవన్నీ పెరుగుతూ ఉంటాయి.
సో ఇవన్నిటి వల్ల ఏమంటే infertility ప్రాబ్లమ్స్ ఏజ్ పెరిగే కొద్దిగా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల ఇంకా infertility ప్రాబ్లమ్స్ పెరగటము లేదా పిల్లలు పుట్టకపోవటం, ఈవెన్ ట్రీట్మెంట్ చేసినా కానీ చాలామందికి ఈ ప్రాబ్లమ్స్ వల్ల అడ్డంకులు ఏర్పడతా ఉండొచ్చు. అలానే మగవాళ్ళల్లో ఏంటంటే కౌంట్ తగ్గటం చాలా తక్కువగానే చూస్తూ ఉంటాం, కానీ క్వాలిటీ తగ్గిపోతుంది. డిఎన్ఏ డ్యామేజ్, స్పర్మ్లో డిఎన్ఏ డ్యామేజ్ పెరగటం చూస్తూ ఉంటాం. అది ఏ ట ఏ ఏజ్కి పెరగటం మొదలవుతుంది అనేది మనకి కరెక్ట్ కరెక్ట్గా నిర్ధారణ అనేది ఏం లేదు, కానీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ నుంచి ఇది చాలా సివియర్గా పెరుగుతూ ఉంటుంది మగవాళ్ళల్లో. పెరగటం వల్ల అంటే మిస్క్యారేజెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ, లేదా బేబీలో క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ రావటం, లేదా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ని కూడా చూస్తూ వస్తున్నారనమాట. ఏడిహెచ్డి డిసీజ్ కానివ్వండి, లేకపోతే బైపోలార్ డిజార్డర్స్ కానివ్వండి, ఇట్లా ఏజ్ ఎక్కువ ఉన్న మగవాళ్ళలో పిల్లలు పుడితే వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట.
ఓకే.
సో అందుకని ఎంత తొందరగా ప్లాన్ చేసుకుంటే అంత మంచిది.
ప్లాన్ చేసుకుంటే
ఇన్ కేస్ ఆడవాళ్ళకి ఇంకా ఎవరు పార్ట్నర్ దొరకలేదనుకోండి, Egg Freezing కూడా సజెస్ట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఏంటంటే ఏజ్తో పాటు తగ్గుతాయి అనుకుంటున్నాం కదా, అలా అది అవాయిడ్ చేయడానికి ఏంటంటే ట్వంటీ సిక్స్ ఇయర్స్కి కానీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి కానీ ఇంకా మేము ఇప్పుడే ప్లాన్ చేసుకోవట్లేదు అనుకుంటే కనుక ఎగ్స్ ఐవీఎఫ్ ద్వారా ఎగ్స్ని బయటికి తీసుకొని ఫ్రీజర్లో పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ప్రయత్నం చేసుకోవచ్చు.
అవును. ఓకే.
లైక్ పార్ట్నర్ కానీ హస్బెండ్ కానీ దొరికాక ఆ తర్వాత ఎప్పుడైతే Family Planning చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు న్యాచురల్గాను ట్రై చేయొచ్చు. న్యాచురల్గా అవ్వలేదనుకోండి అప్పుడు ఈ ఎగ్స్ యూస్ చేసుకొని చేసుకుంటే చిన్న వయసులో ఐవీఎఫ్ చేస్తే ఎట్లా బెటర్ సక్సెస్ రేట్ ఉంటుందో సేమ్ సక్సెస్ రేట్ ఉంటుంది.